జనరల్ గా బ్రహ్మచారులకు ఇవ్వమని పెడతారు మీరేం కంగార పడకండి వివి నర్సింహ అంటే వీర వెంకట నర్సింహ సామాన్యుడు కాదు ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతురు పెళ్లి పావలా ఖర్చు లేకుండా చేసి రండి అదేలా ఏముందండి ఈయన ముగ్గురు కూతురులు అండి మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపు కలిపాడు రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపు కలిపోయింది ఇంకో కూతురు ఉంది ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తాను మీకేం పర్లేదండి మీకు పెళ్ళైంది పిల్లడు ఉన్నాడు గేట్ క్లోజ్ అయి ఇంటి వాను ఎవరది కోసమేనా అవును సార్ మంచి అద్దెలు చూపించను మా సార్ అడిగితే తీసుకొచ్చాను ఎంత బాగున్నాడు ఇది పాప అని నాకు అర్థమైపోయింది సార్ కొంచెం పెద్ద సైజు ఉన్న మీ అమ్మాయి ఎవరో కుమ్మకరం నాడు కుర్రోచులు అవతీసిపోతాడు ఒళ్ళు రాలిపోతాయి ఇది పాప అని నా భార్య నా పెళ్ళం నా కర్మపత్ని నీ పేరేమిటి రామకృష్ణ నువ్వు భలేకుండా నీ మీసాలైతే అయితే మరీ ను పరాయి మొగడికి కనిపిస్తే చాలు దీనికి పరాయి వని పట్టుకొని నీ మీసాలు బాగున్నాయి గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది నేనేమైనా చాతి బాగుందన్న నిర్మయి నేనసలే వీర వెంకట నరసింహాన్ని గర్జిస్తా గోండ్రిస్తా సరేలేండి జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూల్ అయిపోతుందా పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా చూడండి అందం అంటే అది మీరున్నారు ఎందుకు అలాగే కన్నావుగా ముగ్గురు కూతుడని నువ్వు లోపలికి తగలడు నేను వాళ్ళకి ఇల్లు చూపించి చూపించొస్తా నువ్వు దయచేనాయన ఇప్పుడు మా తాతల కాలం నాకు ఇల్లు ఇది పెట్టు జాగ్రత్త చూసావుగా ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది ఏది కండిషన్ అనుకో ఎదురుగుండా సముద్రం ఏం గాలి ఏం గాలి అవును ఈ పిల్లాడెవరు మా అబ్బాయి సార్ మీ పిల్లాడా ఏమయా పెళ్లి అయిన చెప్పాను కదా అంత అన్యాయంగా మాట్లాడకండి ఆయన చెప్తాను ఎంత తెలుసాండి మూడు వేలు పైన వస్తుందో తెలుసా అండి ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం అంత దాకా ఎందుకండి మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి వాళ్ళకి ప్రమోషన్ వచ్చిందండి రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి అందరికి లోన్ సాంక్షన్ అయిపోయా మూడో రోజు అడుగు పెట్టాడండి అండి మా అడ్ వరకా అమ్మాయి పెద్ద మంచి అయిందండి మరి ఆ అందుకే ఆ బచ్చాల ఉంది బాప్పా సాను బప్పా అయితే అదే వెయ్యి రూపాయలు ఏంటి అమ్మాయి ఇక్కడ ఉంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాప అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనూ లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్ళతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లచ్చ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా తిడుతున్నారు తెలుసు అది పుట్టింది క్షమించవయ్యా ఏదో పసిపెళ్ళ చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఎప్పుడు దిగుతున్నట్టు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది చాలా సంతోషం పోతే అసలు విషయం మర్చిపోయా నోనో మావిడ ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటేనా ఉంది సంతోషపడిన రండి చెప్తాను ఇంకేం ఆలోచించదు ఏమైందయ్యా క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి అంత క్రితం మీ ఆవిడ ఉంది పొరపాటు ఆవిడది కాదండి బాత్రూమ్ కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకొని చూస్తావా అలా చూడటానికి నువ్వు